మాతృదేవోభవ. నేను మీ డాక్టర్ శ్రీధర్. నా సెల్ నంబర్ 9295909819. ఇప్పుడు మనము ఏప్రిల్ నెల 2025 సంవత్సరంలో మిథున రాశి వారికి ఏప్రిల్ నెల 2025 నెల 25వ సంవత్సరం నెలంతా ఏ విధమైనటువంటి గోచార ఫలితాలు ఉంటాయనేది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఇందులో అతిశయోక్తులకి తావులేదు. అలా అని చెప్పేసి మిమ్మల్ని భయభ్రాంతులకి గురి చేసేసి ఆ జపాలు చేయండి, ఈ జపాలు చేయండి అని చెప్పేసి ఖర్చు పెట్టేటువంటి ప్రయత్నం ఏమీ ఉండదు. అవసరమైన మేరకే చెప్పడం జరుగుతుంది. శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకే చెప్పడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ మిథున రాశి వారికి ద్వితీయ స్థానంలో కుజుని యొక్క సంచారం జరుగుతోందండి. ఇక చతుర్థ స్థానంలో కేతు యొక్క సంచారం జరుగుతున్నది. ఇక భాగ్యస్థానంలో, దశమ స్థానంలో, రెండు స్థానాలలో శని యొక్క సంచారం జరుగుతున్నది. శని భగవాన్ యొక్క సంచారం జరుగుతూ ఉన్నది. అలాగే శుక్రుని యొక్క సంచారము దశమ స్థానంలో జరుగుతున్నది. రవి యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే రెండు రాసుల్లో సంచారం చేస్తూ ఉన్నారు. ఆయన అది మీనంలో 13వ తారీఖు వరకు, మేషంలో నెల అంతా, తర్వాత నెల అంతా కూడా మనకి ఏకాదశ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇక బుధుని యొక్క విషయానికి వచ్చినట్టయితే బుధుడు ఏకాదశ స్థానంలోనే సంచారం చేస్తూ ఉన్నారు. మధ్యలో వక్రించారు, వచ్చి ఒక 8 రోజుల పాత్ర వక్రిస్తూ ఉన్నారు. అయితే ఇక రాహు కనుక మనం తీసుకున్నట్టయితే దశమ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఈ విధమైనటువంటి గోచారం అంతా ఇక్కడ మనకి వృషభ రాశి వారికి, మిథున రాశి వారికి కనిపిస్తూ ఉన్నది. అయితే ఈ మిథున రాశి వారికి ద్వితీయ స్థానంలో కుజుని యొక్క సంచారము శుభ ఫలితములను ఇవ్వజాలదు. ఇక్కడ ముఖ్యంగా ధన విషయంలో ఆదాయం తగ్గుతుంది. అలాగే మాటలో కఠినత్వం పెరుగుతుంది. ఎవరితోనా గొడవలకు వెళ్ళేటువంటి అవకాశం వస్తూ ఉంటుంది. మాట సరిలేనప్పుడు జరిగేటటువంటి పరిస్థితి అదే మాట. ఇంకా కుటుంబ విషయంలో కూడా ఒక ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితి ఉండదు. మన మాట ఆవిడికి నచ్చకపోవచ్చు, ఆవిడ మాట మనకు నచ్చకపోవచ్చు. అయితే కొంతమంది నోరున్న వాళ్ళు అయితే వెంటనే రియాక్ట్ అవుతూ ఉంటారు. కొంతమంది కొంచెం సాఫ్ట్గానే దాన్ని మౌనంగా భరిస్తూ ఉంటారు. మొత్తం మీద ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితి భార్య కానీ పిల్లలు కానీ కుటుంబం అన్నప్పటికీ ఇవన్నీ వస్తాయి కాబట్టి అంత అనుకూలమైనటువంటి పరిస్థితులు ఇవ్వజాలడు కుజ భగవానుడు. ఇకపోతే చతుర్థ స్థానంలో కేతు సంచారం అంత శుభప్రదమైన ఫలితాలు ఉండవు. మీరు గృహ గృహం ఉన్నప్పటికీ దానికి సంబంధించి కొన్ని ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. అలాగే వాహనానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఉంటాయి. కొన్ని సుఖాలు మీరు పొందలేకపోతూ ఉంటారు. ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా కొన్ని సుఖాలు వాటి వల్ల అందులో అక్కడ రిపేరు, ఇక్కడ కారుకు రిపేరు, ఇంట్లో అదొక రిపేరు, లేకపోతే ఏదో ఫ్యాన్ రిపేరు, లేకపోతే ఫ్రిడ్జ్ రిపేరు, ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. ఈ విధమైన పరిస్థితులన్నీ కూడా ఉంటూ ఉంటాయి. అలాగే చతుర్థ స్థానంలో కేతు సంచారం వల్ల ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి అంత అనుకూలమైన కాలము కాదు. కాబట్టి ఆదాయం తగ్గుతుంది. అయితే మీ కృషి మాత్రం మీరు మామూలుగానే కానిస్తూ ఉండండి. ఇకపోతే తొమ్మిదో స్థానం భాగ్యస్థానంలో భాగ్య దశమ స్థానాల్లో శని యొక్క సంచారం జరుగుతున్నదండి. ఇక్కడ భాగ్యస్థానంలో 16 రోజులు, తదుపరి నెలంతా కూడా దశమ స్థానంలో జరుగుతోంది. భాగ్యస్థానంలో జరిగేటప్పుడు మాత్రం మా చాలా విషయాలన్నీ ఏ సౌకర్యం పొందలేకపోతూ ఉంటాం. ఆయన దశమంలో కానీ భాగ్యంలో కానీ మనకి శుభప్రదమైనటువంటి ఫలితాలు. దశమంలో పనిచేసేటప్పుడు సంచరించేటప్పుడు మనకి వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ ఏ చేస్తుంటే ఆ వృత్తిలో శ్రమకి తగినటువంటి ఫలితం లభించదు. ఆ విధంగా కొన్ని చికాకులు కలిగేటటువంటి వ్యవహారం కూడా ఉంటుంది. ఏదో ఆఫీసులో పనిచేస్తూ ఉంటాము, ఎవరో ఏదో పుల్లలు పెట్టేవాళ్ళు ఉండనే ఉంటారు, రాజకీయాలు చేసేవాళ్ళు. వాళ్ళతో అనవసరమైనటువంటి కొంచెం తగవులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మొత్తం మీద అక్కడికి వెళ్ళాలి, పొద్దుటే లేచి మళ్ళీ అదే వెళ్ళాలి, మరి గొడవ పడినప్పటికీ తప్పదు కదా, ఏదో వృత్తి చేయాలి కాబట్టి అటు వెళ్ళాలి. అక్కడ వాళ్ళతోటి మనకి రాకపోవటం వల్ల ఆఫీస్కి వెళ్ళాలంటే ఒక కొంచెం చికాకు కలిగేటువంటి వ్యవహారంగా ఇక తప్పక వెళ్ళటమే జరుగుతూ ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ శని భగవానుడి వల్ల జరుగుతూ ఉంటుంది. ఇక రవి యొక్క సంచారం కనుక తీసుకున్నట్టయితే దశమ ఏకాదశ స్థానాల్లో సంచారం జరుగుతుంది. దశమ స్థానంలో ఉన్నప్పుడు రవి దశమంలోనూ ఏకాదశంలోనూ కూడా రవి భగవానుడు గోచారరీత్యా మంచి ఫలితాలు ఇస్తారు. ఉద్యోగ విషయంలో కావచ్చు, వ్యాపార విషయంలో కావచ్చు. అలాగే ఏకాదశంలో సంచరించేటప్పుడు లాభం రావటంలో కానీ, అలాగే మనకి ఏదో ఒక మంచి శుభ పరిణామాలు కానీ మనకి ఆయన కలగజేస్తూ ధనార్జన వ్యవహారాల్లో అన్నింటిలో కూడా దశమ ఏకాదశ రెండు స్థానాల్లోనూ కూడా రవి భగవానుడు మంచి ఫలితాలని మనకి ఇస్తూ ఉన్నారు. ఇక బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే మనకి నెలంతా కూడా మనకి దశమ స్థానంలోనే సంచారం చేస్తూ ఉన్నారు.
అయితే మధ్యలో కొంచెం వక్రిస్తూ ఉన్నారనుకోండి, ఆ వక్రించటం వలన కూడా పెద్ద మన పరిగణలోకి తీసుకోవాల్సిన పని లేదు. మొత్తం మీద ఇక్కడ దశమ స్థానంలో ఉండటం వల్ల చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ మనకి బుధ భగవానుడి వల్ల కనిపిస్తూ ఉన్నాయి. అంటే వ్యాపార పరంగా బాగుంటుంది, ఆదాయం బాగుంటుంది, ఆ విధంగా మీ యొక్క తెలివితేటలు వికసిస్తాయి. మీరు ఏదైతే ఆశిస్తున్నారో ఈ మీ వ్యాపారం ద్వారా లేకపోతే ఉద్యోగం ద్వారా అవన్నీ కూడా పొందగలుగుతారు బుధుని యొక్క దశమ స్థాన సంచారం వల్ల. అలాగే రాహు యొక్క సంచారం కూడా అక్కడే జరుగుతోందండి. ఈ రాహు సంచారం వల్ల జరిగేది ఏంటంటే, రాహు సంచారం వలన ఈ ఉద్యోగ విషయాల్లో, వ్యాపార విషయాలలో మనకి ఏం జరుగుతుందంటే సడన్గా పైకి లేపుతూ ఉంటాడు, ఎందుకు లేచామో మనకే తెలియదు, సడన్గా మళ్ళీ పడిపోవడం జరుగుతూ ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా రాహు దశమ స్థానంలో ఉన్నప్పుడు జరుగుతూ ఉంటుంది. ఇకపోతే శుక్రుని యొక్క సంచారం కూడా దశమ స్థానంలో జరుగుతోంది నెలంతా కూడా. ఇక్కడ మధ్యలో వక్రం ఉన్నప్పటికీ కూడా ఆ రెండు వక్రం ఉన్నప్పటికీ లేకపోయినా కూడా మొత్తం మీద ఇక్కడ మనకి శుక్ర భగవానుడు కూడా నెలంతా మనకి చాలా చక్కటి ఫలితాలన్నీ అందిస్తూ ఉన్నాడు. తద్వారా ఈ సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి, వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారికి, కళారంగంలో ఉన్నటువంటి వారికి, ఈ షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారికి, సినీ రంగ ప్రముఖులకి, సినీ రంగంలో అదే టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి, ఈ లలిత కళల్ని ఆధారంగా చేసుకుని వృత్తిగా కానివ్వండి, ప్రవృత్తిగా కానివ్వండి, ఆ విధంగా చేసుకుని ఉన్నటువంటి అందరికీ కూడా ఈ శుక్ర భగవానుడి యొక్క అనుగ్రహం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఒక మెట్టు ఎక్కే అవకాశం ఉంటుంది. అలాగే షేర్ మార్కెట్లో పెట్టేవాడికి లాభాలు పొందే అవకాశం కూడా మనకి గోచరిస్తూ ఉన్నదండి. ఇకపోతే రవి యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే, రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఇక్కడ దశమ ఏకాదశ స్థానాల్లో సంచారం చేస్తూ ఉన్నాడు రవి భగవానుడు. ఆయన కూడా దశమ ఏకాదశ రెండు స్థానాలలోనూ కూడా దశమ స్థానంలో ఉన్నప్పుడు ఉద్యోగపరమైనటువంటి లాభదాయాలు కనిపించటము, లాభదాయకంగా కనిపించటము, ఉద్యోగంలో ప్రమోషన్లు కొంతమందికి రావటము, అట్లాంటివన్నీ కూడా ఉంటుంటాయి. ప్రైవేట్ ఉద్యోగం కూడా కావచ్చు, అందులోనే ఒక స్టెప్ ఎదగవచ్చు. అలాగే 11వ స్థానంలో ఉన్నప్పుడు కూడా ఆదాయం బాగుండటము, అట్లాగే ధనార్జన బాగుండటం, వ్యవహార శైలి, ఆరోగ్యం బాగుండటం, రవి ఆవిష్కారకుడు కాబట్టి ఆ విధమైన ఫలితాలన్నీ కూడా రవి వల్ల కలుగుతూ ఉన్నాయి. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి మిథున రాశి వారికి స్పష్టంగా గోచరిస్తూ ఉన్నాయి. అయితే మొత్తంగా చెప్పాలి అన్నట్టయితే ఈ మిథున రాశి వారికి శుక్రుడు, బుధుడు, రవి, శుక్రుడు ఈ నాలుగు గ్రహాలు కూడా అత్యంత శుభప్రదంగానే ఉన్నాయి. కాబట్టి 4 గ్రహాలు మనకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉన్నాయి. మిగతా గ్రహాలు కొంచెం ప్రతికూలమైన ఫలితాలు ఇస్తూ ఉన్నాయి. అందుచేత నవగ్రహాలకు సంబంధించి కానీ లేదన్నా నవగ్రహాలకు సంబంధించి గాయత్రి మంత్రం కానీ, బీజాక్షరాలు కానీ, లేదా విష్ణు సహస్రనామం కానీ, ఈశ్వరుడికి అభిషేకం కానీ ఏదో ఒకటి చేసుకోండి. మిగతా గ్రహాలు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. దానితో పాటుగా ఈ నెలలో వచ్చేటటువంటి శ్రీరామనవమి కూడా మీరు చేసుకున్నట్టయితే మరింత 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 శుభఫలితాలన్నీ కూడా పొందడానికి అవకాశం ఉంటుంది. ఇది సంవత్సరానికి ఒకసారి వచ్చేటటువంటి పండగ, చాలా చక్కటిది. ఆ అక్షతలు శ్రీరాముల వారి యొక్క గుడికి వెళ్ళి దర్శనం చేసుకోండి, ఆ తీర్థప్రసాదాలు స్వీకరించండి. ఆ విధంగా చేసినట్టయితే మీకు చాలా శుభాలు జరుగుతాయి, అందులో సందేహం లేదు. ఇందులో ఇంకొకటి ఏంటంటే, ఇందులో పిల్లల కోసం తప్పించి వారు ఉన్న ఎవరైనా ఉన్నట్టయితే, లేదా వివాహం కాకుండా తప్పించిపోతున్నటువంటి వారు ఎవరైనా ఉన్నట్టయితే మీరు మనస్ఫూర్తిగా ఆ భగవంతుడు శ్రీరామచంద్రుడిని వేడుకోండి. పెళ్లి కాని వారికి కూడా ఆయన మంచి భార్య దొరికే అవకాశము, ఆడవాళ్ళకైతే మంచి భర్త దొరికే అవకాశము, పిల్లల కోసం ప్రార్థించే వాళ్ళకి శ్రీరాముడు వంటి చక్కటి సద్గుణాలు, ఈ ఎంచటానికి ఏ విధమైనటువంటి దుర్గుణాలు లేనటువంటి మంచి పిల్లలు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. శుభం.